హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇవాళ గోధుమ పిండి బొంబాయి రవ్వతోటి బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉన్నాయి. మైక్రో ఓవెన్ లేకుండా బేకరీలో బిస్కెట్స్ ఎలా చేస్తారో అలా చేశాను. ఎగ్లెస్ బిస్కెట్స్. మీరు కావాలంటే ఎగ్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఎగ్ వేసుకోకుండా మామూలుగా ఎగ్లెస్ బిస్కెట్స్ అయితే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని చక్కగా జల్లెడ పట్టుకుని వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అదే కప్పుతోటి బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసేసుకున్నాను. షుగర్ కూడా కొద్దిగా తగ్గించి యాడ్ చేసేసుకున్నాను అనమాట. అందులో కొద్దిగా తినే సోడా, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. మనకి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా కానీ యూస్ చేయొచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఈ పిండి అంతా చక్కగా నెయ్యితోటి మొత్తం కలిపేసేసేసుకుని కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం షుగర్ వేసాం కాబట్టి వాటర్ తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే షుగర్ కొంచెం వాటర్ రిలీజ్ చేసిద్ది. అందుకని చెప్పేసి నేనైతే తక్కువ వాటర్ వేసేసుకుని ఉండ చట్టుకుని పెట్టుకున్నాను. మనకి ఇష్టమైన షేప్లో అయితే బిస్కెట్స్ చేసుకోవచ్చు. అలాగే నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. నేను ఉన్నాయి అని చెప్పేసి నువ్వులు కూడా వేసాను అనమాట. నువ్వులు మాత్రం మంచి కాల్షియము కంపల్సరీ ఉంటే మాత్రం యూజ్ చేయండి. వేసేసుకుని నేనైతే బిస్కెట్స్ కొంచెం మందంగా చేసుకున్నాను. అలా మందంగా చేసుకుంటే ఏంటంటే చక్కగా లోపల బోలుగా వస్తుంది. ఎందుకంటే తినే సోడా వేసాం కాబట్టి కొద్దిగా ఉబ్బుతాయి అనమాట. చేసేసుకుని చక్కగా ఫోర్క్ తోటి అయితే చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసేసుకుని పెనంలో ఆయిల్ తీసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ బిస్కెట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన చక్కగా కాలితే లోపల కాలవన్నమాట. ఒకసారి మీరైతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.